ఇక మరుసటి రోజు రాజయ్య ఆశ్చర్యంగా మనసులో ఇలా అనుకున్నాడు.
ఈరోజు ఉదయం తొలిసారిగా చూస్తున్నాను, లతలో ఏంటి మార్పు? ఊరంతా లేవకముందే లత లేచి ఇంటి గడప ఊడ్చింది. ఏంటబ్బా, ముందుగానే పాలు మరిగించింది.
ఏంటండి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు?
ఏం లేదు లత, ఇది మన ఇల్లేనా అనిపిస్తుంది.
పని చెయ్యకపోతే ఎందుకు పని చెయ్యడం లేదు అని తిడతారు. పని చేస్తుంటే నమ్మలేకపోతున్నారు. నేనేం చెయ్యను. సరే కాని మీకోసం పిండి రుబ్బి పెట్టాను, వండి వడ్డిస్తాను. త్వరగా పని నుండి రండి.
రాజయ్య మళ్ళీ ఆశ్చర్యంగా చూశాడు.
లత, ఇది నువ్వేనా? అసలు ఇంత మార్పు కలగడానికి కారణం ఏంటి? లేకపోతే నిజంగా నా కళ్ళ అబద్ధం చెప్తున్నాయా?
లత నవ్వుతూ,
నేను ఇంతవరకు మీ కష్టాన్ని పట్టించుకోలేదండి. ఇక నుండి నేను మీతో పాటు కష్టపడతాను. ఇద్దరం కలిసి కష్టపడి పని చేద్దాం. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించండి.
అయ్యో లత, అలా మాట్లాడకు. నీలో మార్పు వచ్చింది, ఆది చాలు నాకు.
లత పూర్తిగా మారిపోయింది. ఉదయం లేచి పనులు చేసేది. పొలంలో భర్తకు తోడుగా వెళ్ళేది. ఇల్లు శుభ్రంగా ఉంచుకునేది. పొరుగువారు కూడా ఆశ్చర్యపోయి లతని పొగడ్తల వర్షం కురిపించారు.
మా లత ఇప్పుడు నిజంగా లత అయింది. లతని ఇలా చూస్తే సంతోషంగా ఉంది.
నాకు కూడా ఇలానే ఉంది. లత ఇలా మారడం.
భార్య మారితే ఇల్లు మారుతుంది, ఇంట్లో శాంతి వస్తుంది. అలాగే మా ఇంట్లో ప్రస్తుత పరిస్థితి ఇలాగే ఉంది. సోమరితనం మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. కానీ ఒక మార్పు, ఒక నిర్ణయం కుటుంబాన్ని నిలబెడుతుంది.
ఒకరోజు పొరుగింటి లక్ష్మి ఇంటి గడప దగ్గర కూర్చుని చూసేసరికి లత పనులు చేస్తూ కనిపిస్తుంది.
అయ్యో లత, ఇది నువ్వేనా? నువ్వింత తెల్లవారకముందే లేవడమంటే నాకైతే నమ్మశక్యం కావట్లేదు.
లక్ష్మి, నేను తప్పు చేశాను. రాజయ్య కష్టాన్ని పట్టించుకోలేదు. ఇక నుండి అతనికి తోడుగా ఉండాలని అనిపించింది. తోడుగా పని చేస్తాను కూడా రాజయ్య పాటు.
చాలా బాగుంది రాజయ్య. భార్య మారితే భర్తకి ఉత్సాహం రెట్టింపు అయినట్టు ఉంది. నువ్వు నిజంగా ముద్దు బిడ్డవయ్యావు.
రాజయ్య నవ్వుతూ అక్కడి నుండి
వెళ్ళిపోయాడు.
ఒకరోజు పొలంలో ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు.
లత, నీ మార్పు నాకు ఇంత ఆనందం ఇస్తుందని ఊహించలేదు. ఇప్పటి వరకు ఒంటరిగా కష్టపడి విసిగిపోయేవాడిని. ఇప్పుడు నీతో కలిసి పనిచెయ్యడం వల్ల అలసట పోతుంది.
మీరింతకాలం ఒంటరిగా భరించారు. నేను నిజంగా పాపం చేశాను. కానీ ఇకపై మీకు భారం తగ్గించడానికి, మీకు తోడుగా ఉండటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను నేను.
ఆ ఊరిలో సంక్రాంతి వచ్చింది. ఊరి ప్రతి ఇంటి గడప ముందర పువ్వులు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు. మునుపు లత ఇంటి గడప చెత్తతో ఉండేది. కానీ ఈసారి మాత్రం అందంగా రంగవల్లులు వేసి పువ్వులు అల్లింది లత గడప ముందర. ఊరంతా అది చూసి ఆశ్చర్యపోయింది. ఇది నిజంగా ఆ సోమరి లత ఇల్లేనా అని మాటలు ఊరు మొత్తం వినిపించాయి. కానీ జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు కదా. ఒకసారి రాజయ్య అనారోగ్యంతో కూలిపోయాడు. పొలానికి వెళ్ళలేకపోయాడు. ఇంతకుముందు లత అయితే ఏం చేద్దాం, పరిస్థితి బాగాలేదు, పనికి వెళ్ళకండి అని చెప్పేదే. కానీ ఇప్పుడు లత పూర్తిగా మారిపోయింది.
ఈరోజు నేను పనికి వెళ్ళలేను లత, కష్టంగా ఉంది.
ఈరోజు నేను పొలం పని చూసుకుంటాలేండి. కానీ మీరు ఇంట్లోనే ఉండండి. ఆరోగ్యం సర్దుకున్నాక పొలానికి వెళ్దురుగాని.
లత స్వయంగా పొలానికి వెళ్ళింది. నారుకు నీళ్లు పోసింది. పశువులకు ఆహారం పెట్టింది. పొరుగువాళ్లు చూసి ఆశ్చర్యపోయారు.
మా లత ఇప్పుడు నిజంగా లత అయింది. లతని ఇలా చూస్తే సంతోషంగా ఉంది.
అని అనుకున్నారు.